అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గత నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ రెడ్డి పాలన ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నది, దాని మీద ప్రజలందరికి కూడా చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం. రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన దోపిడీలతో, దౌర్జన్యాలతో, దుర్మార్గంగా ఒక విధ్వంసం పాలన, ఏది మాట్లాడినా పోలీస్ కేసులు పెట్టి భయపెట్టి ప్రజలందరినీ కూడా నైవంచన చేస్తూ పరిపాలన సాగిస్తున్న విధానం మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి పాలనకి స్వస్తి పలకాలా అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఇప్పటికే తెలిసిన తెలుగుదేశం పార్టీ తరఫున కూడా తెలియజేయాల్సిన బాధ్యతగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రా కదలి రా అనే కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పటికే జిల్లాల్లో పర్యటన కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రా కదిలిరా అనే కార్యక్రమం తీసుకుని ఆ పిలుపుతో యావత్ ఆంధ్రావని తెలుగు ప్రజలందరూ కూడా జేజేలు కొట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మీకందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేవారు, ఎక్కడ కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేస్తామని అదే చేస్తున్నారు ఆయన. ఎక్కడ కులం చూడటం లేదు, మతం చూడటం లేదు, వర్గం చూడటం లేదు, అన్ని వర్గాలను కూడా పట్టి పీడిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాలన సాగిస్తున్నారు. కరెంటు ఛార్జీలు, నిత్యావసర ధరలు, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ సెస్ అదనంగా రాష్ట్రంలో వేసేది, అదేవిధంగా చెత్త పన్ను. చెత్త పన్ను వేసిన ప్రభుత్వం కానీ చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రి కానీ ఇంతవరకు ఎవరు లేరు. అది కూడా ఆయనకే చెందింది. అదేవిధంగా మడమ తిప్పం, మా మాట చెప్తే మా మాటకి అంత విలువ ఉంటుందని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎలక్షన్స్కు ముందు మద్యపాన నిషేధం చేసి మీ దగ్గరికి వస్తానని చెప్పిన మాట బహుశా ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డికి గుర్తులేనట్టుంది. ఎక్కడికి పోయిందో మడమ దీపం అనే మాట. అదేవిధంగా బీసీ వర్గాలని ఈ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా బీసీ వర్గాలు ఎంత అండగా ఉన్నాయో, అదేవిధంగా బీసీ వర్గాలకి తెలుగుదేశం పార్టీ ఎంత అండగా ఉందో కూడా ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు బీసీ వర్గాల మీద జరుగుతున్న దోపిడీ, అన్యాయం అన్ని విధాల ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా బీసీ వర్గాలు కూడా గమనిస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వారందరికి కూడా ఎస్సీ ఎస్టీ ఏదైతే చట్టం ఉందో అదేవిధంగా బీసీ రక్షణ చట్టం కూడా తెస్తామని కూడా మాట చెప్పిన విషయం ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తూ, బీసీలకి ఎస్సీలకి ఎంత అన్యాయం చేశారో చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ ఒక చిన్న ఉదాహరణ, ప్రస్తుతానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంబంధించిన ఒకటే ఒక విషయాన్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో కొండాపాలెం దగ్గర ఏదైతే బీసీ భవన్ దాదాపు ఐదు కోట్ల నలభై ఐదు లక్షలతో శంకుస్థాపన చేశామో, ఆ రోజు శాసనసభ్యులు శివరెడ్డి గారు తిరిగి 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 దాన్ని శాంక్షన్ చేయించి ఫౌండేషన్ వేస్తే, ఎనభై తొమ్మిది లక్షలు, దాదాపు తొంభై లక్షల రూపాయలు పనిచేస్తే ఇప్పటిదాకా ఆ డబ్బులు ఇవ్వక ఆ కాంట్రాక్టర్ కోర్టుకు పోయినారు. ఆ బీసీ భవన్ ఎక్కడ వేసిన గొంగలు అదేవిధంగా ఫౌండేషన్ వేసి అలాగే వదిలేసినారు. వీళ్ళకి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో ఆ బీసీ భవన్ మీడియా మిత్రులు చూసినా కూడా తెలుస్తుందని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా దాని పక్కనే ఉన్న అంబేద్కర్ స్టడీ సర్కిల్ కానీ ఇప్పటిదాకా అది కూడా మొదలు పెట్టలేదు. ఇవన్నీ కూడా చిన్న ఉదాహరణలు, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఈ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ రాజ్ వ్యవస్థను ఎలా నాశనం చేసిందో కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఈరోజు గ్రామ పంచాయతీల్లో కనీసం సైడ్ కాలువలు తీసేదానికి, చెత్త తీసేదానికి కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేక ఏదో అక్కడక్కడ నాలుగు సిమెంట్ రోడ్లు వేస్తే ఆ సిమెంట్ రోడ్లకి వేసిన కాంట్రాక్టర్కి బిల్లులు లేని పరిస్థితి. పూర్తిగా సర్పంచ్ వ్యవస్థని నాశనం చేసి సర్పంచ్గా గెలిచేమే కానీ సర్పంచ్ అనే అర్థానికి వీళ్ళందరూ కూడా ఏమి చేయకుండా ఈరోజు సర్పంచ్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసే సంగతి కూడా మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన జరుగుతుందో దీని మీద ఇప్పటికే జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున ప్రభుత్వం తెలుగుదేశం జనసేన రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాయి. దాదాపు యాభై ఏడు శాతం ఓట్లతో నూట అరవై సీట్లతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. అందుకే ఇప్పటికే మేనిఫెస్టో కూడా తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పేరుతో మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, క్వార్జీల దోపిడీలు అన్ని దోపిడీలు తప్పితే ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఏదో సంక్షేమం పేరుతో నాలుగు రూపాయలు ఇచ్చి వంద రూపాయలు వాళ్ళు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కూడా మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. మొత్తం దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, అదేవిధంగా మహాశక్తి మహిళలకు పద్దెనిమిది ఏళ్లకు పైన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల చొప్పున కానీ, అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి పదిహేను వేలు కానీ, యువగళంలో ఏదైతే నారా లోకేష్ గారు చెప్పారో మనకు యువతకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మూడు వేలు, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇంటింటికి కూడా తాగునీరు, ట్యాప్ కనెక్షను, ఇవన్నీ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ చేసేదానికి తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం ఎంత అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.